ప్రజలకు ఎలాంటి సమస్యలు ఎదురైనా తన వంతు సహకారం అందిస్తానని పద్మశాలి సంఘం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ గుర్రపు బాలరాజు అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు పార్టీ నాయకులు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో బీసీసీఎల్ మండల అధ్యక్షులు నరసింగారావు, కాంగ్రెస్ నాయకులు అల్వాల ఎల్లయ్య, రాధాకృష్ణ, రమేష్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర అధ్యక్షునిగా వల్లకాటి రాజ్కుమార్ గెలవడం జరిగింది. వల్లకాటి రాజ్కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ వేయడం జరిగింది. దానిలో భాగంగా నాకు జాయింట్ సెక్రటరీగా నియమించినందుకు వల్లకాటి రాజ్కుమార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మా పద్మశాలి సంఘం బచ్చన్నపేట సంఘ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. నేను ఈ పద్మశాలి సంఘానికి నా వంతు శాయశక్తుల సహాయ సహకారాలు అందిస్తానని, ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉండి మంచి పనులు చేసి పెడతానని తెలియజేస్తున్నాను.
మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా అన్న చాలా సీనియర్ కాంగ్రెస్ పార్టీలో మా బచ్చన్నపేట తరఫున పద్మశాలి రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయిన శుభ సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా అంచెలంచెలుగా ఎన్నో పదవులు అనుభవించాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మా బచ్చన్నపేట మండల బీసీసీఎల్ తరఫున వారికి ఈ రోజున సన్మానం చేయడం జరిగింది మా కాంగ్రెస్ కార్యకర్తలతో సహా అందరం.